ఈరోజు సండే కావడం ఉదయం 6 గంటల నుంచి మనకి చూపిస్తుంది, మనం చూస్తున్నాం. మనకి సండే నుంచి 12 గంటలు, 3 గంటలు, 6 గంటలు, 5 అలా గంట గంటకి మారిపోతూ ఉంటుంది. యాక్చువల్గా మనకి ఈరోజు అక్కడ శ్రీలంక దగ్గర పక్కనే చూస్తున్నట్లయితే రౌండ్గా తిరుగుతుంది కదా, అదే వాయుగుండం తుఫాన్గా మారే అవకాశం ఉంది. మనం చూసినట్లయితే ఇంకా మండే ఎలా ఉంటుందో, ఈరోజు సండే కదా, జూను 16th ఈరోజు, సారీ నవంబరు 16th. రేపు సండే అంటే నెక్స్ట్ వీక్కి వాయుగుండం అనేది రెడీ అవుతుంది. మనం గమనించినట్లయితే ఈ సండే కాదు, నెక్స్ట్ వీక్ సండే, రేపు వచ్చే సండేకి శ్రీలంక పక్కనే వాయుగుండం వచ్చే అవకాశం క్లారిటీగా కనపడుతుంది మనకు చూస్తుంటే. రౌండ్గా తిరుగుతుంది కదా, అదే చూడండి తుఫాను. ఒకసారి సండే అంటే ఈరోజు 16 సండే, ఈరోజు కాకుండా వచ్చే సండే 23వ తారీఖు నవంబరు, ఆ రోజు నుంచి మనకి శ్రీలంక పక్కనే చూస్తే మనం నెక్స్ట్ మండే ఇక్కడ ఒక ఈ మంత్ మొత్తం, ఈ లాస్ట్ వీక్ మంత్ ఎలా ఉంటుందో మొత్తం చూద్దాం ఒకసారి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి గంట గంటకు మారుతుంది. ఇక్కడ డిస్ప్లే PM అని ఉంది కదా, అది మండేలోకి వచ్చింది. మండే 4, 5, 6, 7, 8 ఇక్కడ చూసినట్లయితే మారిపోతూ ఉంది చూడండి ఒకసారి. ఒక్కొక్క రోజు ఒక్కోలాగా ఉంటుంది. వాయుగుండం నిన్న ఎక్కడ ఉండేది కొద్దిగా పక్కకు వచ్చింది. సండే, మండే, ట్యూస్డే, ఈరోజు ట్యూస్డేకి వచ్చింది 25th, 25వ తారీఖు. 25వ తారీఖు చూసినట్లయితే శ్రీలంక మొత్తం బాగా చెన్నైకి కూడా కొంచెం దగ్గరగా అనిపిస్తున్నట్టుంది. జూమ్ చేద్దాం.
26వ తారీఖు ఇది చెన్నైకి వస్తుంది. కొంచెం జూమ్ చేద్దాం. 27వ తారీఖు నెల్లూరు టచ్ అయింది. క్లారిటీ కనపడుతుంది కదా, నెల్లూరు టచ్ అయింది 27వ తారీఖు. అక్కడి నుంచి నిదానంగా మారుతూ ఉంది. చూసినట్లయితే 28 వరకు మనకి వర్షాలు పడే అవకాశం ఉంది మనం చూస్తున్నాక. ముఖ్యంగా 23 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి వచ్చేసి 26 ఆ మధ్యలో ఉండే అవకాశం ఉంది. చెన్నై టచ్ అవుతుంది, మన ప్రకాశం జిల్లా కానీ మన ఎన్టీఆర్ కానీ. ఇది మొత్తం చూస్తుంటే ఇది వచ్చేసి 27వ తారీఖు సంబంధించిన తుఫానుకి సంబంధించిన ఇది మ్యాపు. మనకి ఇలా ఎలా వస్తుందో ఒకసారి గమనించండి. ఉదయం 10 గంటలకి 27వ తారీఖు మ్యాక్సిమం తగ్గే అవకాశాలు ఉన్నాయి. చూసినట్లయితే ఎక్కువగా చూసినట్లయితే మనకి మండే నుంచి సండే నుంచి స్టార్ట్ అవుతుంది మనకి శ్రీలంక పక్కనే. సో ఆ రకంగా చూసుకుంటే సండే మండే శ్రీలంక టచ్ అయింది. మనం చూసినట్లయితే థర్స్డే, వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే 21 వరకు మనకి సూచి చూపిస్తుంది. 21 వరకు అయితే మనకి ఎటువంటి వర్షాలు అయితే లేవు. మనకు వచ్చిందల్లా 23 నుంచి స్టార్ట్ అవుతుంది వాయుగుండం అనేది. చూడండి తిరుగుతూ ఉంది.
ఇది వచ్చేసి మండే 24వ తారీఖు నవంబర్ 2025 సంబంధించి తుఫాన్ హెచ్చరిక. 30 నుంచి 50 దాకా మనకి ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చూసినట్లయితే 26వ తారీఖు మనకి తీవ్రంగా ఉండే అవకాశం ఉంది తుఫాను. అంటే చెన్నైకి, తమిళనాడుకి కొంచెం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఇది తమిళనాడుకి సంబంధించిన మ్యాప్ you. మీరు చూస్తున్నట్లయితే రౌండ్గా గాలి మొత్తం ఒక సుడిగుండంలాగా తిరుగుతుంది. మీరు గమనించినట్లయితే చూడండి ఒకసారి, మరొకసారి.
మనం చూస్తున్నట్లయితే 26వ తారీఖు నవంబర్ 2025 సంబంధించి తుఫాన్ హెచ్చరిక మనం మ్యాప్లో చూస్తున్నాము. ఇది చూస్తున్నట్లయితే 27వ తారీఖు నైట్ 1 గంటకి ఇలా ఉండే అవకాశం ఉంది. అది వచ్చేసి మనకి నెల్లూరుని టచ్ చేస్తుంది, చెన్నై టు నెల్లూరుని టచ్ చేస్తుంది. ప్రకాశం జిల్లా, నెల్లూరు, ఒంగోలు కూడా కొంచెం చిరుజల్లులు పడి ఈదురుగాలులతో కూడిన చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. ఇదంతా వరల్డ్ మ్యాప్, వరల్డ్ మ్యాప్ అంటే ప్రపంచ మ్యాప్ ఇదంతా.